ఎర్రబారిపోయి పంటలు బాగా దిగుబడి తగ్గిపోతూ ఉంది. పెసర దాదాపు 80% పెసర రైతులు పెసర పంట ఏరకుండానే మొత్తం వదిలేసిన పరిస్థితి వచ్చింది. 20% వచ్చిన పెసర కూడా దాన్ని కొనుగోలు చేయటం లేదు. ఇప్పుడు రంగు మారింది. ఇక కాటన్ అయితే ఎకరానికి దాదాపు 2-3 గంటల కంటే వచ్చే అవకాశం లేదు. 8 నుంచి 12 గంటలు రావాల్సిన పత్తి 2-3 గంటలు రావటం వల్ల కనీసం రైతు పెట్టిన పెట్టుబడి కాదు కదా, ఏమి కూడా పూడే అవకాశం లేదు. మరి కౌలు రైతులైతే పెట్టుబడితో పాటు కౌలు కూడా నష్టపోయి ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు కౌలు రైతులు ఇలా చెల్లిస్తూ ఉన్నారు. దాదాపు ఎకరానికి పత్తికి కానీ ఎకరానికి దాదాపు 25,000 పెట్టుబడి అయిపోయింది. కాటన్కి అయితే 50,000 రూపాయలు పెట్టుబడి అయింది. ఈ రకంగా బాగా నష్టపోయారు. మిర్చి కూడా, మిర్చి వేసిన దగ్గర నుంచి బాగా వర్షాలు రావడంలో బాగా పంట దెబ్బతినిపోతూ ఉంది. ఆ వరి పంట కూడా విపరీతంగా వర్షాల వల్ల కూడా, ఎడతెరిపి లేకుండా వర్షాలు రావడం వల్ల కూడా పంట దెబ్బతిన్నది. దానికి రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. పైగా ప్రభుత్వ వైఫల్యం వల్ల సకాలంలో యూరియా సరఫరా చేయకపోవడం వల్ల, యూరియా కొరత వల్ల కూడా రైతులు ఆ పంటలను రక్షించుకోలేకపోయారు. వరి కూడా 50 నుంచి 60 బస్తాలు దిగుబడి వచ్చేటువంటి ఎకరానికి వచ్చే ధాన్యం ఈరోజు 30-25 బస్తాలు మాత్రమే దిగుబడి వస్తూ ఉంది. కాబట్టి అన్ని రకాల పంటలు బాగా దెబ్బతిన్నాయి. పత్తి కూడా బాగా దిగుబడి తగ్గిపోయింది. అది కూడా వర్షాలకు దెబ్బతిన్న పత్తి ఇప్పుడు దాన్ని మార్కెట్కి తీసుకెళ్తే కూడా దాని మద్దతు ధర ప్రకటించడం లేదు. CCI కేంద్రాలు ఇంకా ప్రారంభించలేదు. గత 15 రోజుల నుంచి మార్కెట్కి పత్తి వస్తూ ఉంది, కొత్త పత్తి. CCI కేంద్రాలు ప్రారంభించకపోవటం వల్ల, మద్దతు ధరల కొనుగోలు చేయకపోవటం వల్ల తక్కువ రేటుకు రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటికే ఈ సంవత్సరం కింటాకు 7,700 రూపాయలు, 7,711 రూపాయలు మద్దతు ధర కేంద్రం ప్రకటించింది. ఇది రెండో రకం నమూనా. అంటే పింజ పొడవు 28 నుంచి 30 టేబుల్ ఉన్నదానికి 7,711 రూపాయలు కేంద్ర మద్దతు ధర ప్రకటించింది. అట్లాగే 32 టేబుల్ ఉన్నటువంటి పత్తికి 8,111 రూపాయలు ప్రకటించారు. అంటే 8,000కు పైగా, 7,000కు పైగా దీంట్లో ఉంటే 8,000 రూపాయలు సుమారు ఉంటే రేటు ఇవాళ KHAMMAM మార్కెట్లో ఎంత అమ్ముతా ఉందంటే 4,600 మించి పోవటం లేదు.
అంటే రైతు సగానికి సగం మార్కెట్లో దోపిడీకి గురవుతూ ఉన్నాడు. కేంద్రం మద్దతు ధర గొప్పగా ప్రకటించింది, సీసీఐ కేంద్రాలు రాలేదు, ప్రారంభించలేదు. రైతులు వచ్చిన పంట అమ్ముకోవాలని చెప్పంటే దళారులంతా కలిసి కుమ్ముక్కైపోయి మార్కెట్లో రైతును నిలువున ముంచేస్తూ ఉన్నారు, రైతును నిలువున దోపిడీ చేస్తూ ఉన్నారు. దీన్ని పట్టించుకున్న నాదులు లేకుండా పోయాడు. పేరుకే 7,000 రూపాయలు గరిష్టంగా ధర చెబుతున్నారు, నమూనా ధర 6,300 ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కొనేది ఎంతంటే 4,600 మించి కొనటం లేదు. సుమారు 3,500 4,000 రూపాయలు ప్రతి క్వింటాకి రైతు కోల్పోతూ ఉన్నాడు. దిగుబడి తక్కువ వచ్చింది, దాంట్లో రేటు కూడా బాగా పోవడం వల్ల రైతుకి ఏమాత్రం కూడా పెట్టుబడి కాదు కదా, కౌలు కూడా చెల్లించే పరిస్థితి లేకుండా పోయింది. ఇది అత్యంత ఘోరంగా రైతాంగం KHAMMAM జిల్లాలో దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ప్యాడీ కూడా దెబ్బతిన్నది, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. అందుకే సిపిఎం పార్టీ వీళ్ళ ప్రభుత్వాన్ని కోరుతా ఉందంటే, గతంలో పోయిన ఆగస్టులో బాగా వర్షాలు వచ్చినప్పుడు కూడా హడావుడి చేసిన ప్రభుత్వం కూడా మన దగ్గర వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చాడు. మీరు మొత్తం సర్వే చేయండి, పంటలు సర్వే చేయండి, నష్టపోయిన పంటల జాబితా తయారు చేయమని చెప్పారు. అధికారులు తయారు చేశారు. ఆ తయారు చేసిన జాబితాకు ప్రభుత్వం ఏం స్పందన లేదు. ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో వర్షాలు వచ్చాయి, అంటే తర్వాత ఇంకా పంటలు దెబ్బతిన్నాయి. అసలు దెబ్బతిన్న పంటల గురించి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి ప్రకటన చేయలేదు, పరిహారం గురించి మాట్లాడటం లేదు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం తక్షణం వ్యవసాయ అధికారులతోటి యుద్ధ ప్రాతిపదికన పంటల నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేయాలి, నివేదికలు తయారు చేపియాలి. దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు రైతుకి ఆదుకునే విధంగా పరిహారం ప్రకటించాలి. రాష్ట్రమే కాకుండా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్రాన్ని కూడా. ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి ప్రకృతి వైపరీత్యాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. కేంద్రం కూడా వచ్చి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం రైతుకి పరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తను ముందుకు రావడంతో పాటు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొని రావాలి. రైతాంగాన్ని ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ఆ ప్రయత్నాలు ఏమి కేంద్రం కానీ రాష్ట్రం కానీ రైతాంగం నష్టపోతున్నా, ఘోరంగా పంటలు దెబ్బతిన్నా, ఇక రోడ్డును రైతులు మొత్తం రోడ్డును పడి వచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు స్పందించడం లేదు. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అందుకే దీని మీద, ఈ సమస్య మీద ప్రభుత్వాలపై ఒత్తిడి పట్టుకొచ్చి రైతులను ఆదుకోవడం కోసం సిపిఎం పార్టీ ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమం రేపు 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మొత్తం అన్ని గ్రామాల్లో పంటశీల పరిశీలన చేయడం, సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు బృందాలుగా ఏర్పడి అన్ని గ్రామాల్లో పర్యటన చేసి నష్టపోయిన పంటలను పరిశీలన చేయటం, నిర్దిష్టంగా దీన్ని అంచనా వేయటం, రైతుల్ని కలవటం, రైతుల్లో కూడా ధైర్యం కలిగించటం, మీకు పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టకూడదు, తీసుకెళ్దామని చెప్పేసి రైతులను కూడా చైతన్యపరిచే కార్యక్రమం చేపడతాం. తర్వాత అక్టోబర్ 22, 23, 24 తేదీల్లో జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల ముందు రైతాంగంతో నష్టపోయిన పంటలకి పరిహారం రాష్ట్రం మీద డిమాండ్ పెడుతూ మండల కేంద్రాల్లో ధర్నాలు చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ నిర్ణయించింది. ఈ 24 తర్వాత కూడా ప్రభుత్వం ఏమి స్పందించకపోతే మొత్తం జిల్లా వ్యాప్తంగా రైతాంగాన్ని పెద్ద ఎత్తున సమీకరించి 30వ తారీఖు నాటికి మొత్తం KHAMMAM జిల్లా కలెక్టరేట్ని దిగ్బంధనం చేయడం కూడా చేయాలని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ రకంగా ఈ సమస్య మీద రైతుల్లో పోవాలని చెప్పి పార్టీ భావించడం జరిగింది. అందుకే మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి రైతులను ఆదుకోవడం కోసం ముందుకు రావాలని చెప్పి ప్రత్యేకించి మన దగ్గర ఉన్నటువంటి మంత్రి గారు, వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన కూడా రైతే, రైతుల యొక్క బాధలు కష్టాలు తెలుసు, రైతాంగం యొక్క సమస్యలు తెలుసు. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి గారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంపై ఒత్తిడి పట్టుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి అలాంటి ప్రయత్నాలు చేస్తే సిపిఎం పార్టీ తరఫున మేము మద్దతు ప్రకటిస్తాం. ఆ కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే దాన్ని సాధించడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొకటి, జిల్లాలో ఈ వర్షాల వల్ల బాగా రోడ్లు దెబ్బతిన్నాయి, విపరీతంగా రోడ్లు మొత్తం కూడా గుంటలు అయిపోయినాయి, చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, చాలామంది వాహనదారులు పడిపోవటం, యాక్సిడెంట్లకు గురి కావటం, కొంతమంది చనిపోతూ ఉన్నారు, గాయాలు అవుతూ ఉన్నాయి. ఇది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అందుకనే ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన ముందు కొత్తగా వేయకపోయినా సరే తక్షణం గుంటలు పూడ్చే ప్రయత్నం చేయాలి, దెబ్బతిన్న రోడ్లు మొత్తం కూడా రిపేర్ చేయాలని చెప్పేసి వెంటనే వాటిని ప్రమాదాలు నివారించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు మరొక ముఖ్యమైనది 42% బీసీ రిజర్వేషన్ గురించి కూడా చర్చ. ఇప్పుడే చాలామంది బీసీ సంఘాల నాయకులు వచ్చి మమ్మల్ని కలిసి మద్దతు కోరిపోయారు. ఈ సమస్య మీద కూడా బీసీలకు రిజర్వేషన్ 42% కావాలని చెప్పి సిపిఎం పార్టీ మొదటి నుంచి ఆ డిమాండ్ని బలపరుస్తూ ఉంది. సొంతంగా సిపిఎం పార్టీ 2017 నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆనాడు పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి నాయకత్వంలో మహాజన పాదయాత్ర కూడా జరిగింది. దాదాపు 5 మాసాల పాటు 5,000 కిలోమీటర్ల పైగా మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఈ యాత్ర కొనసాగిస్తూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలని, అట్లాగే బీసీలకి జనాభా ప్రాతిపదిక మీద కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి, బీసీ సప్లాన్ ఏర్పాటు చేయాలని చెప్పి, ఎస్సీ ఎస్టీ సప్లాన్లను కేటాయించిన డబ్బుల్ని వాళ్ళకు మాత్రమే ఖర్చు పెట్టాలని చెప్పి, ఇంకా అనేక రకాల సమస్యల మీద సామాజిక యాత్ర కూడా చేయడం జరిగింది. దీని మీద ఈ డిమాండ్ల పరిష్కారం కోసం తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలు ఇవ్వాలని చెప్పి తెచ్చిన ప్రతిపాదనని సిపిఎం పార్టీ స్వాగతించింది, బలపరిచింది. అన్ని పార్టీలు బలపరిచాయి. ఇక్కడ అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, కేంద్రాన్ని తీసుకెళ్లారు. కేంద్రంలో బీజేపీ పార్లమెంట్లో పెట్టకుండా దాన్ని పక్కన తొక్కిపెట్టింది. రాష్ట్ర గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ పట్టుకొచ్చి గవర్నర్ పంపించింది. గవర్నర్ సంతకం చేయకుండా అక్కడ తొక్కిపెట్టి కేంద్రాన్ని పంపించి ఆడ పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జీవో 9 ద్వారా రిజర్వేషన్లు అమలు చేయాలి, 42% ఇస్తూ స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన హైకోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ మీద కూడా కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏ బీజేపీ అయితే 42% బీసీలకు రాకుండా కేంద్రంలో అడ్డుపడతా ఉందో అదే బీజేపీ తెలంగాణలో బంద్ చేస్తుంది రిజర్వేషన్ కావాలని. చాలా విచిత్రంగా ఉన్న పరిస్థితి. అదే ఇప్పుడు చెప్పాం బీసీ సంఘాల నాయకులకి, పోరాటం ఎవరి మీద బంధు? రాష్ట్ర ప్రభుత్వం మీదనా, కోర్టు మీదనా, కేంద్రం మీదనా? రాష్ట్రాన్ని తప్పుపట్టలేము, రాష్ట్ర ప్రభుత్వం అనేది చేయాల్సింది చేసింది, కోర్టును కూడా తప్పుపట్టలేము. ఇది చేయాల్సింది పార్లమెంట్లో. పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదించి దీన్ని 9వ షెడ్యూల్లో చేరిస్తేనే బీసీలకు 42% రిజర్వేషన్ అనేది గ్యారంటీగా అమలవుద్ది. ఆ పని కేంద్ర ప్రభుత్వం చేయాలి. గవర్నర్ సంతకం పెట్టడు, బీజేపీ ఏజెంట్ గవర్నరు, రాష్ట్రపతి సంతకం పెట్టదు, ఇప్పుడు డైరెక్షన్లో ఉంటుందామె. కేంద్రంలో పార్లమెంట్లో బిల్లు పెట్టరు, ప్రభుత్వం బీజేపీదే. పైగా కింద ఇక్కడ 42% మాత్రం రావాలంటారు. ఎట్టుందంటే బీజేపీ వైఖరి దూడం చేయకమని బర్రెని దన్నం అని చెప్పినట్టుగా ఉంది. ఈ రకంగా ఇక్కడ కావాలంటారు, అక్కడ మాత్రం కాకుండా అడ్డుపడతారు. కృష్ణయ్య గారు బీజేపీ పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఆయన జేఏసీకి అధ్యక్షుడిగా ఉంటాడు, ఆయన బంద్ చేస్తాడు. బంద్ ఎవరి మీదనాయా అంటే స్పష్టత లేదు. అదే చెప్పాము మేము, సిపిఎం పార్టీ మద్దతు ప్రకటిస్తుంది. ఈ రిజర్వేషన్ అమలు కాకపోవటానికి, 42% బీసీలకు రాకపోవటానికి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తీర్మానాలు, పాస్ అయిన బిల్లు, ఆర్డినెన్స్ అన్నీ కూడా బీజేపీ తొక్కిపెట్టింది. కాబట్టి ఈ బంద్ కేంద్ర ప్రభుత్వం మీద జరగాల్సిన అవసరం ఉంది. కేంద్రం పైన పోరాటం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేయటం, బిల్లు పెట్టడం, లేకపోతే ఆర్డినెన్స్ చేయటమే కాదు, అన్ని పార్టీలను కూడగట్టి బీజేపీ మెడలు వంచాల్సిన అవసరం ఉంది. కేంద్రం పైన పోరాటం చేసి బీజేపీ పైన ఒత్తిడి పట్టుకొచ్చి బీసీలకు న్యాయం జరిగేలాగా చేయడంలో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. అలాంటి పోరాటం సిపిఎం పార్టీ కూడా మద్దతు తెలియజేస్తుంది. అందుకనే మేము బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి రేపు సిపిఎం పార్టీ స్వతంత్రంగా చలో రాజ్భవన్ కార్యక్రమం రేపు ఇవ్వడం జరిగింది. అది కూడా రేపు కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు రేపు 17వ తారీఖు నాడు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్లు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా చెప్పాం, మీ పోరాటంలో ఈ డిమాండ్ జరిగితే బంధు మద్దతు తెలియజేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. మీరు చెప్పినట్టుగా ఈ పోరాటం కేంద్రమైన ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం, అదే మేము అమలు చేస్తామని చెప్పి అన్నారు కాబట్టి మద్దతు ప్రకటిస్తామని చెప్పి చెప్పాము. ఇది జరుగుతుంది.
వాళ్ళు ఇప్పుడు పెట్టారు. ఏం పెట్టారంటే 40% రిజర్వేషన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, ఆమోదించాలి, షెడ్యూల్ చేర్చాలి అని కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ ఈ బంద్ చేస్తున్నట్టుగా మనకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ డిమాండ్ చేరుస్తూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పార్టీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇంకా త్వరలో దాని మీద ఇప్పటికే కొన్ని పార్టీలు, అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా మద్దతు కోరుతూ ఉన్నాయి. దాని పార్టీ ఇంకా నిర్ణయం తీసుకుని నిర్ణయించి రాష్ట్ర కమిటీ నిర్ణయించి దాని మీద వైఖరి తీసుకోవడం జరుగుతుంది. అక్కడ పోటీ చేయడం లేదు, సిపిఎం పార్టీ పోటీలో ఉండటం లేదు. వైఖరి తీసుకోవాలనేది తర్వాత రాష్ట్ర కమిటీ చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
బీసీ వాళ్ళు పాల్గొంటారు.
మేము చెప్పాం, ఈ డిమాండ్ పెడితే కేంద్రం పైన, కేంద్రం అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ కేంద్ర వైఖరిని నిరసనగా బంద్ చేస్తే బంద్లో పాల్గొంటామని చెప్పాం.
అమలు చేయాలంటే ఆటోమేటిక్ కేంద్రాన్ని డిమాండ్ చేసినట్టే కదా. అమలు చేయాలంటే ఆటోమేటిక్ కేంద్రాన్ని డిమాండ్ చేసినట్టే.
డిమాండ్ అదే పెట్టాలన్ను.
స్పష్టంగా పెట్టినారు వాళ్ళు కూడా ఏమేంటిది అది స్పష్టంగా పెట్టమని
అంటే సూటిగా చెప్తే తప్పేంటి? ఎవరు ఇవ్వాలి? 42% రిజర్వేషన్లు గవర్నర్ అన్న ఆమోదం పొందాలి, రాష్ట్రపతి గారు ఆమోదం ఉండాలి, పార్లమెంట్లో పెట్టాలి. అది చేయాల్సింది ఎవరు? బీజేపీ కదా. సూటికి రావాలి కదా. ఒట్టికి డిమాండ్ చేస్తే మనం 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 డిమాండ్ చేసే వాళ్ళు స్పష్టంగా చెప్పకుండా అర్థం చేసుకునే వాళ్ళు అదే కారణం అవుతుందని అర్థం చేసుకోలేము.
చెప్పారు. వాళ్ళు ప్రజెంటేషన్ రాసి ఇచ్చారు.
డిమాండ్ చేసినట్టు చెప్పాలి.
ఇందాక కన్విన్స్ అయ్యారు, డిమాండ్ పెట్టారు వాళ్ళు.
బంద్కి ఎవరిపైన అనేది ఉండాలి. బంద్ ఎవరి మీద చేస్తున్నాం పోరాటం అంటే మన డిమాండ్కి పరిష్కారం ఎక్కడుంది, ఎవరు చేయటం లేదు, ఎవరు చేయట్లేదు వాళ్ళ మీద చేయాలి పోరాటం.
ఇప్పుడు ఆయన ఫస్ట్ నుంచి బీసీ సంఘానికి బీసీ అంటే are Krishna sir. Are Krishna ఆయన చేసిన త్యాగాలని, ఆయన చేసిన ఉద్యమాన్ని గుర్తించి బీజేపీ రాజ్యసభ ఎంపీ పదవి ఇచ్చింది. ఆయన బీజేపీ ఓన్ చేసుకున్నంత కంటే ఎక్కువ బీసీలు ఓన్ చేసుకున్నారు. కానీ బీసీ ఓన్ చేసుకుని ఆయన బీసీ తరఫున ఉద్యమం మద్దతు స్పందించి పిలిస్తే మీరు ఎందుకు పార్టిసిపేట్ చేస్తారు?
పార్టీ తరఫున కాదు కదా సార్.
Are Krishnaiah పోరాటం ఇక్కడ ఏం చేయాలి, అక్కడ పోయి చేయాలి కదా. ఇవ్వాల్సింది బీజేపీ కదా.
మీరు కూడా రాజ్భవన్ ముట్టడిస్తారు కదా సార్.
అందుకని
అవును, రాజ్భవన్ అంటే ఎవరు? కేంద్ర ప్రతినిధి. అందుకే ఆయన మేము ముట్టడి చేస్తాను, రాష్ట్రం కాదు. అసెంబ్లీ తీర్మానం చేసింది, ఆర్డినెన్స్ ఇచ్చింది, లాస్ట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. దాన్ని తప్పట్లేము. కోర్టు స్టే ఇచ్చింది, ఇవ్వాలనిలే వద్దనిలే స్టే ఇచ్చింది. కోర్టు కూడా తప్పు, కోర్టు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటుంది. చేయాల్సింది పార్లమెంట్లో కదా, బీజేపీ చేయాలి. బీజేపీ అక్కడ చేయకుండా ఇక్కడ బంద్ చేస్తూ ఉంటుంది వచ్చి. అంటే బీసీని మోసం చేయటమే కదా.
అంటే మీ అనేది అది కదా సార్. ఇది మీరు బంధుని బీజేపీ ఓన్లీ చూస్తారు, బీసీ సంఘాల సైడ్ నుంచి చూడండి సార్.
అదే నేనేది బీసీ సంఘాలకు కూడా
ఇప్పుడు ఒక are Krishna ఒక్కడే కాదు కదా సార్, బీసీ JAC చాలా మంది ఉన్నారు.
are Krishnaiah కోసం కాదు ఇక్కడ, Are Krishnaiah కోసం కాదు. మీరు చెప్పేది ఏంటంటే
మీరు బీసీ బంద్ అంటే మీరు బీజేపీ బంద్ అంటారు కదా సార్.
బీజేపీ బంద్ కాదు, are Krishnaiah కోసం కూడా కాదు. 42% రిజర్వేషన్ల సాధన కోసం బంద్ ప్రకటిస్తాను. బంద్ ఎవరి మీద ప్రకటిస్తాను, ఎవరికి వ్యతిరేకంగా ప్రకటిస్తాను, ఇది క్లారిటీ ఉండాలి. ఇది సమస్య ఎక్కడది? రాష్ట్ర గవర్నమెంట్ మీదనా, కేంద్రం మీదనా, కోర్టు మీదనా?
అది చెప్పండి.
ఇది
అది ఇప్పుడు 10% రిజర్వేషన్ 2 రోజుల్లోనే పార్లమెంట్లో పెట్టించింది ప్రధానమంత్రి గారు.
ఓకే. అందరికి ధన్యవాదాలు.
దీని పెట్టడానికి 2 రోజుల్లో అయిపోయింది.